ఎందుకు ఈ మాట చెప్తున్నాను? నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఇది పూర్తిగా గంజాయి సామ్రాజ్యంగా మారిపోయింది. పెంచలయ్య హత్య జరిగినటువంటి విషయంలో, పెంచలయ్య హత్య ఏదైతే జరిగిందో, పెంచలయ్యని ఎవరైతే హత్య చేశారో వాళ్ళు టీడీపీతో అంటకాగుతున్నటువంటి మాట వాస్తవమా కాదా? వాళ్ళు టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలా కాదా? ఈరోజు దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కామాక్షి ఎవరైతే పురికొల్పి ప్రధానమైనటువంటి ముద్దాయిందో, దీనిలో ఉన్నటువంటి ఏ వన్ జేమ్స్, వీళ్ళిద్దరూ హత్యకు ప్రధానమైనటువంటి కారకులు అని చెప్పి చెప్పి ఈరోజు పోలీసులు వెల్లడించారు. ఈరోజు కామాక్షి, జేమ్స్ అనేటువంటి వాళ్ళిద్దరు రూరల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుచరులా కాదా? ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో పాటు వాళ్ళు అంటకాగుతున్నారా లేదా? వాళ్ళు ఉన్నారనేటువంటి ధైర్యంతోనే ఈ విధంగా వాళ్ళు ప్రవర్తించారు తప్ప మరొకటి కాదు కదా. కాబట్టి ఈరోజు దీనికి సంబంధించినటువంటి దానిలో ఏదైనా ఇటువంటివి జరిగినప్పుడు నేను అడుగుతున్నా శ్రీధర్ రెడ్డి గారిని, నిద్రలేస్తే చంద్రన్న వెలుగులు, మరొక వెలుగులు, అక్కడ అభివృద్ధి ఇక్కడ సంక్షేమం అని మాట్లాడేటువంటి మీరు మీ నియోజకవర్గంలో, రూరల్ నియోజకవర్గంలో ఎంత పెద్ద ఎత్తున గంజాయికి సంబంధించినటువంటి స్మగ్లింగ్ జరుగుతుంటే వాటిని నిరోధించాల్సినటువంటి మీరు దాన్ని పట్టించుకోకుండా మీతో ఉండేటువంటి వ్యక్తులే ఈరోజు హత్యలకి పాల్పడుతుంటే మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ఈరోజు మీరు వెళ్ళి మొసలి కన్నీరు కార్చడమో లేదా అక్కడ కూర్చోవడమో దీన్ని ఖండించడం ఈరోజు నేను చూసా సామాజిక మాధ్యమాలు అన్నింటిలో ఖండించాను. ఖండించడానికి ఎవరిని ఖండిస్తారు? మిమ్మల్ని మీరు ఖండించుకోవాల్సినటువంటి పరిస్థితి, మీ పార్టీ మీద మీరు విమర్శించుకోవాల్సినటువంటి పరిస్థితి, మీరు చేసినటువంటి తప్పులు మీరే ఖండించుకుంటామని చెప్పి చెప్పి నటించడం మాని, ఇది నిజంగా సమాజంలో ఈరోజు పెట్టలేకపోతున్నటువంటి పోలీసులు శాంతి భద్రతలు ఈరోజు నిర్వీర్యమైపోయినటువంటిది, శాంతి భద్రతల పోలీసు వ్యవస్థ పనికి రాకుండా పోయిందనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ, నిదర్శనం. ఎందుకు ఈరోజు పోలీసు వ్యవస్థ ఎవరి చెప్పుతోలోకి వెళ్ళిపోయింది? ఎవడన్నా ఒక రౌడీ షీటర్ని తీసుకొస్తే, ఎవడన్నా ఒక గంజాయి అమ్మని తీసుకొస్తే ముందు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి చెప్పాలి, అయ్యా ఫలానా వ్యక్తిని తీసుకొచ్చాం, కామాక్షిని తీసుకొచ్చాం, లేదా ఈరోజు చేసినటువంటి జేమ్స్ని తీసుకొచ్చాం, కాబట్టి వీళ్ళ మీద కేసులు పెట్టాలనా లేదా, పెట్టాలనుకుంటే ఏ కేసులు పెట్టాలా అనేటువంటివి, ఏ కేసులు పెట్టాలా, ఏ సెక్షన్లు పెట్టాలా, ఏ విధంగా నడపాలా, ఏం చేయాలనేటువంటివన్నీ స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యేలు, స్థానికంగా ఉండేటువంటి పాలక పక్షానికి సంబంధించినటువంటి వ్యక్తులు చెప్తే చంద్రబాబు నాయుడు చెప్పారు పొలిటికల్ గవర్నెన్స్ ఇచ్చేసాడు ఫ్రీ హ్యాండ్, మీ ఇష్టం, మీరు దోచుకోండి, మీరు అవినీతికి పాల్పడండి, దాడులు చేయండి, మీరు లాస్ట్గా హత్యలు చేయండి, ఏది చేసినా పొలిటికల్ గవర్నెన్స్ అనేటువంటిది నాకు ఇంపార్టెంట్, మా వాళ్ళని నేను వెనకేసుకుని వస్తానని చెప్పి చెప్పి సాక్షాత్తు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడినటువంటి మాటలు, పరిచయం చేసినటువంటి చెడు సాంప్రదాయం. ఈరోజు నెల్లూరు జిల్లాలో అయితే ఉదయం లేస్తే పేపర్ తెరవాలని, సాయంకాలం పడుకోవాలంటే సాధారణంగా మహిళలు బయటకు రావాలంటే భయపడేటువంటి వాళ్ళు ఈరోజు పురుషులు కూడా ఇంట్లో ఉండాలంటేనే ఇంటి మీదకి వచ్చి దాడి చేస్తారేమో అనేటువంటి ఆ భయం ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎన్నడూ లేదు ఇటువంటి పరిస్థితి. ప్రశాంతంగా ఉండేటువంటి నెల్లూరు జిల్లాలో ఈరోజు నిద్ర లేస్తే హత్యలతో అట్టుడికి పోతుంది అంటే అసలు పోలీసు వ్యవస్థ ఉందా? పోలీసులు అనేటువంటి వాళ్ళు పనిచేస్తున్నారా? పనిచేస్తూ ఉంటే ఈరోజు ఈ వ్యవస్థ ఈ విధంగా చెడిపోవడానికి కారకులు ఎవరు? ఎందుకు మీరు వాళ్ళ మాటలు వింటున్నారు? ఎందుకు వాళ్ళ సూచనలు పాటిస్తున్నారు? ఎందుకు శాంతి భద్రతలకు విఘాతం కలుగుతున్నా, శాంతి భద్రతలు దిగజారిపోతున్నా, పోలీసు వ్యవస్థ ప్రతిష్ట రోజు రోజుకి మసకబారుతున్నా మీరు ఎందుకని ఈ విధంగా ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి వ్యక్తుల వాళ్ళ కనుసన్నల్లో, వాళ్ళ ఆదేశాలతో ఈరోజు మీరు దాన్ని ఆచరిస్తున్నారు కాబట్టి, పాటిస్తున్నారు కాబట్టి ఈరోజు రక్షణ లేకుండా పోయింది. అమాయకులు బలైపోతున్నారు, అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు, ఆ కుటుంబాలు వీధిన పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దీనికి ప్రధానమైనటువంటి కారణం ఈరోజు ప్రభుత్వం, ప్రభుత్వ కనుసన్నల్లో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై జగనన్న.